హాయ్ అండి, కమ్మని చుక్కకూర పప్పు రుచి అందరూ ఆస్వాదించాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. చుక్కకూర కట్టలు తీసుకొని కొంచెం కాడలు ఉండే వరకు కట్ చేసుకోవాలి, ఎక్కువ కాడలు కట్ చేయకూడదు. కుక్కర్లో చేస్తున్నానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు సార్లు కడిగిన తర్వాత ఒకటిన్నర గ్లాసు నీళ్లు పోసుకొని దాంట్లో ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరిగి వేసుకోవాలి. తర్వాత కడిగి శుభ్రం చేసుకుని తరిగిన చుక్కకూర వేసుకొని చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, చింతపండు కొంచెమే వేసుకోవాలండి, ఎందుకంటే చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఉప్పు వేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. వర్షాకాలం ఎంతో తాజాగా దొరుకుతుంది అనమాట చుక్కకూర. తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు, ఆవాలు వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేయాలి. తర్వాత కరివేపాకు వేసి చిటపటమన్నాక పప్పులో కలిపేసుకోవాలండి. పప్పు మరీ గట్టిగా అనిపిస్తే కనుక మీకు పలచగా కావాలంటే కొంచెం నీళ్లు తాలింపు గిన్నెలోనే వేసి వేడి చేసి కలిపేసుకోవడమేనండి. Thank you for watching.